బర్లీ పొగాకు కూలీల కొరత అంటూ ఆంధ్రజ్యోతిలో సోమవారం బాపట్ల ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. తల్లడిల్లుతున్న బర్లీ పొగాకు సాగుదారులు, ఆశాజనకంగా లేని అమ్మకాలు, ఆందోళనలో రైతులు, రాలిన ఆకు, గుల్ల ఆకు తేవద్దంటున్న వ్యాపారులు. ఇక్కడ ఒక మంచి ఫోటో వేశాడు. కూలీల కొరతతో ఎండేందుకు పందిరిపై ఆరబెట్టకుండా గుట్టగా పడేసి ఉన్న పొగాకు తాళ్ళు. పంగులూరు, ఫిబ్రవరి తొమ్మిది, ఆంధ్రజ్యోతి. బర్లీ పొగాకు రైతులు కూలీల కొరతతో తల్లడిల్లుతున్నారు. పెరిగిన సాగు విస్తీర్ణంతో రైతులు అదనపు ఆకు ఒలిచే పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్నారు. సాగు ఖర్చుల పెరుగుదల, మార్కెట్లో నల్లబర్లీ కొనుగోళ్లు ప్రారంభం కాకపోవడం, రాలిన ఆకు, గుల్లాకు కొనేందుకు ఆసక్తి చూపని వ్యాపారులు చర్యలతో రైతులు ఆవేదనకు గురవుతా ఉన్నారు. గత ఏడాది ఆకు నాణ్యత చూడకుండా అధిక రేటుకు వ్యాపారులు ఇళ్లకు వచ్చి పొగాకు కొనుగోలు చేయడంతో ఆశించిన దానికన్నా లాభాలు ఆర్జించారు. దీంతో ఈ ఏడాది ఎక్కువ విస్తీర్ణంలో బర్లీ సాగు చేపట్టారు. గత ఏడాది వందల ఎకరాలకే పరిమితమైన సాగు ఈ ఏడాది వేల ఎకరాలకు చేరింది. తొలి విడత తీసే ఆకు అమ్ముకుంటే వచ్చే సొమ్ముతో తిరిగి పెట్టుబడిగా ఉపయోగపడుతుందని ఆశించి అధిక విస్తీర్ణంలో సాగు చేపట్టారు. అయితే నల్లబర్లీ కొనుగోళ్లు ఇంకా ప్రారంభం కాకపోవడంతో సాగుదారులు పెట్టుబడికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అధిక వడ్డీలకు అప్పుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. అదనపు ఆకు తీసేందుకు కూలీలు వెతుకులాటలో రైతులు సతమతం అవుతూ ఉన్నారు. కూలీల కొరత, పెరిగిన సాగు ఖర్చులు, కొనుగోలులో వ్యాపారులు అనుసరిస్తున్న నాణ్యతా ప్రమాణాలు రైతుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నాయి. పెరిగిన సాగు వ్యయం ఒక ఎకరాకు కౌలు ముప్పై వేలు ఉండగా ఎరువులు ఐదు వేలు, వ్యవసాయం పదివేలు, పురుగు మందులు మూడు వేలు, నారు నాటు వేసేందుకు పదకొండు వేలు, కలుపు తీసి ఆకు ఆరబెట్టేందుకు పందిరి పురి పదకొండు వేలు, ఆకు తీసి తాడు గూర్చేందుకు కూలీల ఖర్చు ఎకరాకు యాభై వేలు, ఇతర ఖర్చులు వెరసి లక్షా ముప్పై వేలు ఉంటుందని రైతులు చెబుతున్నారు. కొనుగోళ్లలో కొర్రీలు. మార్కెట్లో తెల్ల బర్లీ కొనుగోళ్లను కంపెనీలు ప్రారంభించాయి. అయితే అడుగాకు, గుల్లాకు కొనుగోలుపై ఆసక్తి చూపడం లేదు. పైగా తేమ శాతం, అధిక నాణ్యత పేరుతో అనుసరిస్తున్న విధానాలు ఇబ్బందికరంగా ఉందని రైతులు వాపోతూ ఉన్నారు. తెల్లబర్లీ అమ్మకాలలో ఆకు పూర్తి స్థాయిలో ఎండబెట్టిన తర్వాతే తేవాలని వ్యాపారులు షరతు విధిస్తూ ఉన్నారు. సాగు చేసిన కొద్ది కాలానికి కురిసిన వర్షాలు, ఇటీవల అధికంగా కురిసిన మంచు ఆకు నాణ్యతపై ప్రభావం చూపగా వ్యాపారుల షరతులు రైతులకు ఇబ్బందిగా మారాయి. అమ్మకాలలో ఇదే పరిస్థితి కొనసాగితే నష్టాలు తప్పవని తెల్ల బర్లీ రైతులు త్వరితగతిన కొనుగోళ్లు ప్రారంభించి గిట్టుబాటు ధరకు కొనుగోలు చేయకపోతే తీవ్రంగా నష్టపోతామని చెప్పి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎకరాకు లక్ష ఇరవై వేలు పైగా ఖర్చయింది అంటున్నాడు అడ్డగడ సతీష్, చందలూరు. పదకొండు ఎకరాల్లో బర్లీ సాగు చేపట్టా. ఎకరాకు లక్ష ఇరవై వేలకు పైగా ఖర్చు అవుతా ఉంది. గత ఏడాది పొగాకు సాగు లాభదాయకంగా ఉండటంతో ఈ ఏడాది విస్తీర్ణం పెంచి సాగు చేపట్టా. దిగుబడులు కొంత ఆశాజనకంగానే ఉన్నా కొనుగోళ్లు సరిగ్గా లేక నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది.